ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, అదేవిధంగా రంపచోడవరం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రస్తుతం రాష్ట్రంలో కురుస్తున్నటువంటి అకాల వర్షాల కారణంగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తూ ఉన్నాను. ప్రత్యేకించి మన నాలుగు మండలాలు చింతూరు, కూనవరం, విఆర్పురం, ఎటపాక మండల ప్రజలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే శబరి గోదావరి కలిసి ప్రవహించే ప్రాంతంలో మనం ఉన్నాం కాబట్టి ఎక్కువ ముందు కంటే ఎక్కువ ఉధృతంగా ప్రవహించే గోదావరి ఉధృతంగా ప్రవహించే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా సురక్షితమైన ప్రాంతంలో ఉండి తగు జాగ్రత్తలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మనది ఏజెన్సీ ప్రాంతం, అడవి ప్రాంతాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కొండ చర్యలు, అదేవిధంగా పెద్ద పెద్ద చెట్లు కూలి మనుషుల మీద లేకపోతే రోడ్డు మీద పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రజలు ఈ వర్షానికి ఎవరు కూడా బయట తిరగొద్దు. దయచేసి ఒకటే కోరుకుంటా ఉన్నాము. మనకి మన ప్రాంతానికి ఐఏఎస్, ఐపీఎస్ యొక్క పర్యవేక్షణలో ఉంది కాబట్టి టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికి ఏ అవసరమైన తక్షణమే ఆ టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి సమస్యలు తెలియజేయాలి. ప్రజాప్రతినిధులుగా మేమందరం కూడా ప్రజలకు అందుబాటులో ఉంటాం. ఏ సమస్య అయినా సరే మా వరకు తీసుకొస్తే సమస్య పరిష్కారం తీసుకొస్తాము. అదేవిధంగా ఉమ్మడి పార్టీ ప్రభుత్వం కూడా మనకు తోడుగా ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడు మీకు తోడుగా ఉంటాము. ప్రజలు కూడా మన ప్రాణాలను కాపాడుకొని తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత మన మీద కూడా ఉంది కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనించాలి. అంతేకాదు, ఇప్పుడు ఈ వర్షాలకి వాగులు చాలా ఉధృతంగా ప్రవహిస్తూ ఉన్నాయి. ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కువ మనకి కాలువలు ఉంటాయి కాబట్టి వర్షానికి చాలా మనం ఊహించని రీతిలో చాలా ఎక్కువగా ప్రవహిస్తూ ఉన్నాయి. ప్రజలు ఎవరు కూడా తొందరపడే వాగులు దాటే ప్రయత్నం అయితే చేయొద్దు. ఎందుకంటే ముందు కంటే ఎక్కువగా ఇప్పుడు ఎక్కువ వర్షాలు పడుతూ ఉన్నాయి. వాగులు కూడా ఎక్కువగా పొంగి పొరుతూ ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి ఎవరు కూడా ఎటువంటి ప్రాణ నష్టం కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రజలందరి మీద ఉంది. దానికి అనుగుణంగా మేమందరం కూడా పనిచేస్తూ ఉన్నాం. ఒకటే కోరుకుంటా ఉన్నాం, ఈ వర్షాలకి ప్రజలందరూ కూడా సురక్షితమైన ప్రాంతంలో ఉండి ప్రాణాలను రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రజలందరి మీద ఉందని మరొకసారి తెలియజేస్తూ కోరుకుంటా ఉన్నాను.